హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఎంతో టేస్టీ అయిన కరాచీ హల్వా అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం స్వీట్ షాప్లో ఇలా కరాచీ హల్వాలు కొనుక్కొచ్చుకుంటాం కదా, బయట ఎలా చేస్తారు ఏంటని భయం లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్, చూపిస్తాను రండి. ఈ హల్వాని ముందుగా మనం చేసుకోవాలంటే ఒక కప్పు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. ఇదే కప్పుతో కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే పోసుకుని ఉండలు లేకుండా క్లీన్గా మిక్స్ చేసుకోవాలి. ఏమీ ఉండలు లేకుండా ఇలా పాల్లా కలుపుకోవాలి. అందులోనే మిక్స్ చేసుకున్నాక ఇంకొక కప్పు అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండో కప్పు వాటర్ కూడా పోసుకుని ఇలాగా చక్కగా ఉండలు లేకుండా బాగా నీళ్ళు నీళ్ళుగా అయితే కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోను మెయిన్ ఇంగ్రీడియంట్ కొద్దిగా మన నిమ్మప్పు అయితే తీసుకోవాలి. కొద్దిగా కొద్ది ఒక చిటికెడు తీసుకుని వాటర్ పోసుకుని నానపెట్టుకోవాలి. నిమ్మప్పు అయితే వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నానిపోతూ ఉంటుంది. మనం ముందుగా కళాయి పెట్టుకుని మందపాటి గిన్నె పెట్టేసుకుని కప్పున్నర ఒక కప్పు వేసి ఇంకొక అరకప్పు అయితే షుగర్ వేసుకున్నాను. దాంట్లో ఒక కప్పు వాటర్ అయితే పోసుకున్నాను. మనం కార్న్ఫ్లవర్ అయితే ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా తీసుకోవాలి. మనం షుగర్ ఎక్కువ తినే పని అయితే ఒక అరకప్పు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా షుగర్ అనేది మొత్తం కరిగిపోవాలి, పంచదార మొత్తం ఇలా కరిగిపోవాలి ఫ్రెండ్స్. ఏ తీగ పాకం ఎలాంటివి రా రానవసరం లేదు. మనం గులాబ్ జామ్ చేసుకుంటాం చూడండి, ఆ కలర్లోకి వాటర్ వస్తే చాలు. ఇదిగోండి, ఇలా వచ్చేసింది కదా. మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న కార్న్ఫ్లవర్ వాటర్ని మనం ఒకసారి స్పూన్తో ఇలా తిప్పేసుకుని దీంట్లో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని గరిటతో అయితే తిప్పుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, వాటర్ అనేది ఇందులో పోసేస్తున్నాను నేను. ఈ పంచదార పాకంలో ఉండలు లేకుండా మనం కార్న్ఫ్లవర్ వాటర్ అయితే ఇందులో పోసేసుకున్నాం. పోసేసుకుని సిమ్లో అయితే పెట్టుకోవాలి, హైలో మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. గరిటతోనే తిప్పుకుంటూ ఉండాలి, దగ్గర పడుతూ ఉంటుంది కాబట్టి ఉండలు కట్టేస్తుంది. గరిటతో ఇదిగో ఇలాగా దగ్గర పడే కొందికి మనం తిప్పుకుంటూ ఉండాలి. చాలా ఈజీ అయిన ప్రాసెస్ కూడా, సిమ్లోనే చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తం. ఇదిగోండి, దగ్గర పడిపోతుంది. దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న నిమ్మప్పు వాటర్ ఉంది కదా, కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకుని ఒకసారి తిప్పుకుందాం. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఎక్కువ నెయ్యి పడుతుంది. ఒక స్పూనున్నర అయితే నెయ్యి వేసుకున్నాను. నిమ్మప్పు వేసుకునే టైంలోనే అది కూడా వేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా తిప్పుకుంటూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మళ్ళీ నిమ్మ వాటర్ నిమ్మప్పు వాటర్ అయితే వేసాను. మళ్ళీ నెయ్యి అయితే వేసాను. మళ్ళీ తిప్పుకుంటూ తిప్పుకుంటూ మళ్ళీ కొద్దిగా నిమ్మప్పు వాటర్ అయితే ఉన్నది మొత్తం వేసేసి మళ్ళీ నెయ్యి వేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకుంటూ ఉండాలి నెయ్యి. ఇది మొత్తం దగ్గర పడుతుంది. తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటిపోతుంది.
ఓకేనా ఫ్రెండ్స్, చూసుకుంటూ ఉండాలి. కొద్దిగా కలర్ వేసుకోవాలి నచ్చితే. నేనైతే ఆరెంజ్ కలర్ అయితే వేసుకున్నాను. ఇది మొత్తం అయిపోయే టయానికి చాలా నెయ్యి పడుతుంది, చూసుకోండి. దగ్గర దగ్గరగా ఒక అరకప్పు నెయ్యి అయితే పడుతుంది. నెయ్యి కూడా వేసి మళ్ళీ తిప్పుకుని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేనైతే జీడిపప్పులు వేసుకున్నాను, యాలకుల పొడి అయితే వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, దగ్గర పడిపోయినట్లు ఇది చాలా వరకు. ఒక ఐదు నిమిషాలు అయితే ఏం చేసుకుందాం ఇలాగే. ఇదిగోండి, మనం తిప్పుతూనే ఉండాలి. ప్యాన్కి అయితే మన కరాచీ హల్వా వేరైగా అయిపోవాలి. మళ్ళీ ఫైనల్గా రెండు మూడు స్పూన్లు అయితే నెయ్యి వేసుకుని తిప్పుకోవాలి. మొత్తం ఇలాగ ప్యాన్కి అయితే సపరేట్ అయితే మొత్తం అయిపోతూ ఉండగా మనం ఏ బాక్స్లో కానీ గిన్నెలో కానీ మనం ఇది వేసుకుంటామో కరాచీ హల్వా, దానికి నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. నేనైతే చిన్న బాక్స్లో తీసుకున్నాను. నెయ్యి అప్లై చేసుకుని ఇది మొత్తం ఇలాగైతే ప్రెస్ చేయాలి. లోపల బుడగలు అనేది లేకుండా ఇలా ప్రెస్ చేసి పైన మనం కావాల్సిన గార్నిష్ అనేది చేసుకోవాలి. నేనైతే హల్వా మీద జీడిపప్పులే మళ్ళీ గార్నిష్ చేసుకుని ఇలా గరిటతో అయితే మొత్తం ఇలా గట్టిగా అయితే ప్రెస్ చేస్తున్నాను. దీన్ని కాసేపు అయితే మనం ఒక నాలుగు గంటల సేపు అయితే నానపెట్టేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, మన కరాచీ హల్వా రెడీ అయిపోయింది. నాలుగు గంటల సేపు నానపెట్టేసుకున్నాక చూద్దాం ఎలా ఉంటుందో అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగు గంటల సేపు అనేది నాన్నాక ఇది ఇలా ఉంది. దీన్ని చాకుతో చుట్టుపక్కల ఇలా అనేది కొంచెం కొంచెంగా తీసుకుని తీసుకుని బార్లు వేసేసి మెల్లిగా కొంచెం వెనకమాల ప్రెస్ చేస్తే ఊరినే జారిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మన కరాచీ హల్వా. దీన్ని మనం ఇట్లా తిప్పేసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. చూడండి, మీ ముందే కట్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ హల్వా అనేది ఇంట్లోనే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్, నెయ్యి జీడిపప్పులు అన్నీ వేసుకుంటాం కాబట్టి కలర్ మీ ఇష్టం. నేనైతే కొంచెం కలర్గా ఉంటుందని కలర్ వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి పీస్ అయితే చూపిస్తున్నాను. చక్కగా జున్ను ముక్కలాగా అయితే విరిగిపోతుంది. చాలా చాలా మెత్తగా, చాలా నోట్లో పెట్టుకుంటే ఎంతో స్మూత్గా కరిగిపోతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much video last వరకు చూసినందుకు. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఎవరైనా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో వీడియో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకో స్వీట్ ఐటమ్స్ కానీ కర్రీ ఐటమ్స్తో కానీ మీ ముందుకు వస్తాను. కొత్తగా ఛానల్ ఓపెన్ చేస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye friends.